ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకున్నాము. తరువాత ఉత్తర పీఠిక అంటే ఫలశ్రుతి కూడా మనం నేర్చుకోవాలి కాబట్టి నేర్చుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు ఈ ఉత్తర పీఠికలో మూడు శ్లోకాలను మనం నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో మరికొన్ని శ్లోకాలను మనం నేర్చుకుందాము. ఇప్పుడు మనం ఉత్తర పీఠికలో నాలుగవ శ్లోకాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చ అర్థమాప్నుయాత్. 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 ఇప్పుడు మనం కలిపి చూద్దాం. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చ అర్థమాప్నుయాత్. కామాన వాప్నుయాత్ కామి కామాన వాప్నుయాత్ కామి ప్రజార్థీ చ ఆప్నుయాత్ ప్రజాః. కామాన వాప్నుయాత్ కామి ప్రజార్థీ చ ఆప్నుయాత్ ప్రజాః. కామాన వాప్నుయాత్ కామి ప్రజార్థీ చ ఆప్నుయాత్ ప్రజాః. ఇప్పుడు మనం కలిపి చదువుదాం. కామాన వాప్నుయాత్ కామి ప్రజార్థీ చ ఆప్నుయాత్ ప్రజాః. ఇప్పుడు మనం మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుదాం. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మం అర్థార్థీ చ అర్థమాప్నుయాత్ కామాన వాప్నుయాత్ కామి ప్రజార్థీ చ ఆప్నుయాత్ ప్రజాః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. భక్తిమాన్ యస్సతోత్థాయ భక్తిమాన్ యస్సతోత్థాయ శుచిః తద్గతమానసః శుచిః తద్గతమానసః శుచిస్తద్గతమానసః. భక్తిమాన్ యస్సతోత్థాయ శుచిస్తద్గతమానసః. సహస్రం వాసుదేవస్య సహస్రం వాసుదేవస్య సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్ నామ్నామేతత్ ప్రకీర్తయేత్ నామ్నాం ఏతత్ ప్రకీర్తయేత్ నామ్నామేతత్ ప్రకీర్తయేత్. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. భక్తిమాన్ యస్సతోత్థాయ శుచిస్తద్గత మానసః సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. ఇప్పుడు మనం తరువాత శ్లోకాన్ని నేర్చుకుందాం. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ. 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 ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం.
ఇప్పుడు మనం మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుదాం. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి. భవత్యరోగః భవత్యరోగః భవత్యరోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్వితః. భవత్యరోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్వితః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. భవత్యరోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్వితః. ఇప్పుడు మనం మొత్తం శ్లోకం కలిపి చదువుకుందాం. నభయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి భవత్యరోగో ద్యుతిమాన్ బలరూప గుణాన్వితః. ఈ విధంగా మనం నాలుగు శ్లోకాలను చక్కగా నేర్చుకుందాం. ఇవి స్తోత్ర రూపంలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. ధర్మార్థీ ప్రాప్నుయాత్ ధర్మమర్థార్థీ చార్థమాప్నుయాత్ కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ చాప్నుయాత్ ప్రజాః. భక్తిమాన్ యః సతోత్థాయ శుచిస్తద్గతమానసః సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. యశః ప్రాప్నోతి విపులం యాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి భవత్యరోగో ద్యుతిమాన్ బలరూపగుణాన్వితః. ఈ విధంగా ఈ నాలుగు శ్లోకాలను మనం నేర్చుకున్నాం. రాబోయే వీడియోలలో మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.